మరి సంజయుడు ఏమన్నారు? సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. ఏది చెప్పాలో, ఏది చెప్తే ధృతరాష్ట్రుడి యొక్క బుద్ధికి చొరక తగులుతుందో ఆ మాట అంతా చెప్పాడు. ఇప్పుడు మొట్టమొదట ప్రశ్న అడిగిన వాడు ధృతరాష్ట్రుడు, తర్వాత కనిపించేవాడు అతని యొక్క ఏంటి మోహగ్రస్తుడైన మోహపుత్రుడు ఎవరు? దుర్యోధనుడు. వాడు కనిపిస్తాడు. ఇప్పుడు కనిపించేవాడు ఎవరు? దుర్యోధనుడే. కావాలని దుర్యోధనుడి గురించే చెప్పాడు ఎవరు? సంజయుడు. ఏమిటట? పాండవానీకం వ్యూఢం తదా దుర్యోధన దృష్ట్వా, అంటే ఒక సైన్య వ్యూహ రూపంలో నిలుచున్నటువంటి పాండవ సైన్యాన్ని చూసి, పాండవానే పాండవ సైన్యం ఎలా ఉన్నారు? మంచి వ్యూహ రచనలో ఉంది. చూసి తదా దుర్యోధన, ఇదిగో నీ సుపుత్రుడయ్యా, నీ కొంప పీకేవాడు. ఆయన ఏం చేశాడు? దృష్ట్వా చూసి ఏమయ్యాడు? ఆచార్యం ఉపసంగమ్య. ఆచార్యుడు ఎవరు ఇక్కడ? ద్రోణాచార్యుడు. ద్రోణాచార్యుడిని సమీపించి రాజా కావాలని చెప్పాడు. రాజా ఇదం వచనం అబ్రవి. రాజా అంటే ఎవరు? దుర్యోధనుని రాజుగా కావాలని మహామోహంలో కాంక్ష పెట్టుకున్నవాడు ధృతరాష్ట్రుడు. కావాలని రాజా అన్నాడు. వాడు రాజా పాడా, రాజుగా పాడు. రాజుగా తనకు దాన్ని తగిలించుకున్నాడు కిరీటం. రాజుగా పట్టాభిషేకం ఎక్కడ చేశారు? జరగలే. అంత అన్యాయంతో దాని రాజును ప్రకటించుకున్నాడు. ఈ తండ్రి చప్పట్లు కొట్టేశాడు, అయిపోయింది అంతే. కాబట్టి రాజా వచనం అబ్రవీత్, ఈ మాటలు పలికాడు. ఎవరు? దుర్యోధనుడు. ఎప్పుడు పాండవ సైన్యాన్ని చూసి ఏమయ్యాడు? గురువు గారి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. ఎందుకు వెళ్ళాలి గురువు గారి దగ్గర?
ఆ కౌరవ సైన్యాన్ని చూసేటప్పటికీ ధృతరాష్ట్రుడికి కాదు దుర్యోధనుడికి గుండెల్లో గుబులు పుట్టింది. గుబులు అంటే తెలుసు కదా, ఆ కలత చెలరేగింది. ఒక్కొక్కడు హేమ హేమీలు కనిపించారు అతనికి. ఇప్పుడు తనకున్నటువంటి 7 అక్షౌహిణుల సైన్యం ఎక్కువేగా సంఖ్యాబలం తక్కువ అనిపించింది, ఆ బలం తక్కువ అనిపించింది, పాండవుల బలమే ఎక్కువ అనిపించింది లోపల. దాంతో టెన్షన్ మొదలైంది, భయం ఆవహించింది తన యొక్క బుద్ధిని కదా. మనసులో ఒక రకమైన సందేహం కలిగింది తమ పైన తమకే. అలాంటి పరిస్థితిలో ఏమయ్యాడు? ఎవరిని పట్టుకోవాలి అప్పుడు? ఇంకా ద్రోణాచార్య దగ్గర పోయాడు. ఇప్పుడు కూడా తాతగారి దగ్గర పోలేదు, ద్రోణాచార్యుడి దగ్గర పోయాడు. సరే, గురువు గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత గురువు గారితో ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి? ఈ మాటలు వింటే అతనిలో ఎంత ఒబీడియన్స్ ఉందో తెలుస్తుంది. అవునా? ఒబీడియన్స్ అంటే వినయం, విధేయం. ఏదో అందరితో మాట్లాడినట్టు మాట్లాడితే ఎట్లా? అవునా కాదా? ఒక వినయము, విధేయత, చెప్పే తీరు ఎలా ఉండాలి? అలా లేదు. గురువు గారితో ఏం మాట్లాడాడు? తనకి ఇష్టం, తను తోచిందల్లా మాట్లాడుతుంటాడు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటాడు. అది కూడా సలహాలు ఇస్తూ, ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ. గురువు యొక్క ఇన్స్ట్రక్షన్స్ తాము తీసుకోవాలా, గురువుకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలా? ఈ శ్లోకాలు చేస్తే మనకే అర్థం అవుతుంది అతని బుద్ధి ఎంత డిస్టర్బ్డ్ గా ఉందో. అవునా కాదా? కాబట్టి సంజయుడు కావాలనే నీ సుపుత్రుడి వ్యవహారం ఇట్లా ఉంది నాయన చూసుకో అని చెప్పాడు. కావాలనే దుర్యోధనుని ముందొచ్చాడు. ఏమైంది? పశ్యైతాం పాండుపుత్రాణాం
పశ్యేతాం పాండుపుత్రాణాం
ఆచార్య మహతీం చ
ఆచార్య మహతీం చ
వ్యూఢాం ద్రుపద పుత్రేణ
వ్యూఢాం ద్రుపదపుత్రేణ
తవ శిష్యేణ ధీమతా
తవ శిష్యేణ ధీమతా
అత్ర శూరా మహేశ్వాసాః
అత్ర శూరా మహేశ్వాసా
భీమార్జున సమాయుధి
భీమార్జున సమాయుధి
యుయుధానో విరాటశ్చ
యుయుధానో విరాటశ్చ
ద్రుపదశ్చ మహారథః
ద్రుపదశ్చ మహారథః
ధృష్టకేతుశ్చేకితానః
दुष्टकेतुश्चेकितानः।
కాశీరాజశ్చ వీర్యవాన్.
काशीराजश्च वीर्यवान्।
పురుజిత్ కుంతి భోజశ్చ.
कुन्तिभोजश्च।
శైబ్యశ్చ నరపుంగవః.
शैब्यश्च नरपुङ्गवः।
యుధామన్యుశ్చ విక్రాంతః.
युधामन्युश्च विक्रान्तः।
ఉత్తమౌజాశ్చ వీర్యవాన్.
उत्तमौजाश्च वीर्यवान्।
సౌభద్రో ద్రౌపదేయాశ్చ.
सौभद्रो द्रौपदेयाश्च।
సర్వ ఏవ మహారథాః. ఇవన్నీ కూడా పేర్లు, పాండవ సైన్యంలో ఉన్నటువంటి మహావీరుల యొక్క కొన్ని పేర్లు. అవన్నీ కూడా ఆ లిస్టు చదువుతున్నాడు గురువు గారి దగ్గరికి వెళ్ళి. ఏమండి, చిన్నప్పటి నుంచి పాండవులకి కౌరవులకి విద్య నేర్పింది ఎవరండి? ద్రోణాచార్యుల వారు. వాళ్ళకి వీళ్ళ పేర్లు తెలీదా? పాండవుల్లో వీళ్ళు ఉన్నారని తెలీదా పాపం? ఇప్పుడు ఈయన చెప్పాలా ఏంటి కొత్తగా? ఎందుకు చెప్తున్నాడు? ఒక ఇంటెన్షన్ ఉంది, ఒక ఉద్దేశం ఉంది ఆయనకి. ఏమిటంటే, చెప్పాను కదండి, పాపాత్ముడికి నమ్మకం ఉండదు, ధర్మాత్ముల పైన పాపాత్ములకి నమ్మకం ఉండదండి. ఇప్పుడు ద్రోణాచార్యుడు గురువు, అందరికీ సమానంగా విద్య నేర్పాడు. అయితే అర్జునుడు ఎక్కువ ప్రజ్ఞాపాఠవాలు కలిగిన వాడు కాబట్టి, సమర్థుడు కాబట్టి కొన్ని రహస్య విద్యలు నేర్పాడు. మిగతా వాళ్ళకి రావు, అర్హత లేదు. అవునా కదా? పిహెచ్డి అందరు చేస్తారు చెప్పండి. అలాగే అవునా? అలా కొన్ని ప్రత్యేకంగా నేర్పాడు. అశ్వత్థామ కూడా నేర్పించినటువంటివి ఆయన అర్జునుడికి నేర్పాడు. ఎందుకు? హీఈస్ ఎలిజిబుల్, అంతే, ఎలిజిబిలిటీ ఉంది కాబట్టి. సరే, కాబట్టి అందరికీ విద్య నేర్పాడు. కానీ ఇతనికి ఏంటంటే, మరి తన పక్షంలో ఉన్నాడు. భీష్మాచార్యులు కానీ ద్రోణాచార్యులు కానీ కౌరవ పక్షంలోనే ఉన్నారు. పాండవ పార్టీ మారలేదు, అంటే పాండవ పక్షంలోకి వెళ్ళి దూకలేదు కదా. ఎలక్షన్ ముందు పార్టీలు మారుతారు చూడండి, అలా ఏం చేయలేదు కదా. వాళ్ళు కౌరవ పక్షంలోనే ఉన్నారు, యుద్ధం చేశారు. అయితే ఆధారపడేదేమో వాళ్ళ బలం పైన. దుర్యోధనుడు ఎట్లాంటి వాడంటే తాతగారి పైన ఆధారపడ్డాడు, గురువు గారి పైన ఆధారపడ్డాడు. నాకే మా గురువు గారు ఉన్నారు, మహావీరుడు, ఆయన కూడా అంతే, స్వచ్ఛందం ఇదే, ఆయన ఎవరు చంపలేదు.
స్వచ్ఛందం కాకపోయినా ఆయన ఎవరు చంపే వీరుడు లేడు, ఆయనకి అది ఉంది. మరి భీష్మాచార్యులు సరే సరే, కానీ ఇంత బలవంతులు తన పక్షంలో ఉన్న బలవంతుల పైన నమ్మకం లేదు, కర్ణుడి పైన ఉన్నంత నమ్మకం వీళ్ళ పైన లేదండి. ఎందుకంటే వీళ్ళు పాపాత్ములు కదా, దుష్టులు కదా, వీళ్ళకి ఇష్టం లేదు. ఎవరికి? మానసికంగా ద్రోణుడికి కానీ భీష్ముడికి కానీ విదురుడికి కానీ ఈ దుష్కృత్యాల ఎడల చాలా వాళ్ళ కోపాన్ని కూడా ప్రకటించారు డైరెక్ట్. అనేక సార్లు బుద్ధి చెప్పారు కానీ వినలేదు. కాబట్టి ఆశీర్వాదం లభిస్తాయా చెప్పండి? చెప్పిన మాట వినకపోతే గురువు ఆశీర్వాదం లభించదు కదా, అనుగ్రహం లభించదు కదా. కాబట్టి దుర్యోధనుడికి లోపల పీకుతూ ఉంటుంది. ఆయన పాండవ పక్షంలోనే వాళ్ళకి పాండవ పక్షం పైన వాళ్ళకి ప్రేమ ఎక్కువ పాండవుల పైన. కాబట్టి వీళ్ళు సరిగ్గా యుద్ధం చెయ్యరు, మా గెలుపు తేరు అనే అపనమ్మకం. అవును, చాలాసార్లు ఇప్పుడు ఈ భగవద్గీతలో తక్కువ మనకు కనిపించేది, మహాభారత స్టోరీలో చూస్తే గురువు గారిని కూడా నిందిస్తాడు, యుద్ధం సరిగ్గా చేయట్లేదు మీరు మా పక్షంలో అని చెప్పి. అలాంటి వాడు ఎవరు? ఈయన. తాతగారిని కూడా అంటాడు, వెళ్ళి అలుగుతాడు, తాతగారి మీద కూడా కోపం చూపిస్తాడు. ఎవరు? దుర్యోధనుడు కదా. ఇప్పుడే యుద్ధం ప్రారంభంలోనే ఒక చొరక ఏంటంటే బాగా యుద్ధం చేయండి అని. ఎందుకు బాగా? ఇక్కడ ఉన్న వాళ్ళు ఎలాంటి వాళ్ళు తెలుసా? ఎవరెవరు ఉన్నారు? పశ్య ఏతాం పాండుపుత్రాణం మహతీం చమూం. ఆచార్య ఆచార్య ఏంటైనా పశ్య చూడండి చూడండి, ఏం చూడాలి? మహతీం చమూం అంటే ఈ గొప్ప సైన్యాన్ని. ఎవరి సైన్యం? పాండుపుత్రాణం మహతీం చమూం పశ్య, పాండునందనుల యొక్క గొప్ప ఈ సైన్యాన్ని చూడండి. గొప్ప సైన్యం ఎవరిదండి? సంఖ్యాబలం వీళ్ళదే. ఎవరిది? కౌరవులదే 11, వీళ్ళది 7. మరి ఏమంటున్నాడు ఇప్పుడు? ఇంత గొప్ప పాండవ సైన్యాన్ని చూడండి ఆచార్య. సరే, సైన్యం ఉంటుంది, ఈ సైన్యానికి వ్యూహ రచన చేసింది ఎవరో తెలుసా? తమ శిష్యుడే. తమ దగ్గరే విద్య నేర్చుకొని తమ ఎదురుగా నిలబడి యుద్ధం చేస్తున్నాడు. ఎవరు? ద్రుపద పుత్రేణ తవ శిష్యేణ ధీమతా. అక్కడ కూడా సర్టిఫికేట్ ఇచ్చాడు. మీ శిష్యుడు ఉన్నాడే, గొప్ప తెలివితేటలు, వివేకం, తెలివితేటలు కలిగి ప్రజ్ఞాపాఠవాలు కలిగినటువంటి ద్రుపద పుత్రుడు కావాలని ధృష్టద్యుమ్నుడు అనలే, ఛందస్సు కాదు అక్కడ, భావం ముఖ్యం.
ద్రుపద పుత్రుడు ఎందుకన్నాడు తెలుసా? ద్రుపదుడికి ద్రోణుడికి వైరం ఉంది ఒకప్పుడు మహాభారతం కథలో. అందుకని ద్రుపదుడి పేరు చెప్తే ఈయనకు పౌరుషం వస్తే రచ్చిపోతాడు, యుద్ధం చేస్తాడు అనుకున్నాడు. మీ కొడుకే, మీ శత్రుపుత్రుడు ఎవరు? ఎవరు? దృష్టద్యుమ్నుడు, ద్రుపద పుత్రుడు ఉన్నాడు. ఆయన ఏం చేశాడు? వ్యూహరచన చేశాడు. అతను ఎవరు? ధీమత సర్టిఫికేట్ ఇస్తున్నాడు. అంత గొప్ప వ్యూహరచన చేశాడు. అంటే అభేద్యమైనటువంటి వ్యూహం పన్నాడు. ఎవరు? ద్రుపద పుత్రేణ తవ శిష్యేణ, మీ శిష్యుడేనండి చేసింది. గురువు గారికి పంగనామాలు పెడుతున్నారంట చూడండి. ఏమిటి గురువు ఏంటి? గురువుకి తిరుమంత్రం. ఏవో సామెతలు ఊరికే పుట్టలేదు. మీ దగ్గర విద్య నేర్చుకొని మీకు ఎదురుగా నిలబడి వ్యూహరచన చేసి వాళ్ళు ఇంత చేస్తున్నారు, మీరు నేర్పిన విద్య ఏమైంది ఇప్పుడు అన్నట్టుగా. అవునా? మీ శత్రుపుత్రుడు వ్యూహరచన చేశాడు అతను అక్కడ. ఇంత గొప్ప పాండవ సైన్యాన్ని చూడండి, ఎంత గొప్పగా ఉందో పాండవ సైన్యం. ఇక్కడ అమ్ముకుంటే ఎంత చక్కగా ఉన్నాయో ఈ బట్టలు అడ్వర్టైజ్మెంట్ చేసినట్టు. ఈ పాండవ సైన్యం ఎంత గొప్పదో చూడండి. పశ్య చూస్తూనే ఉన్నాడుగా, యుద్ధరంగంలో చూడట్లేదు, కనిపిస్తుంది, చూస్తున్నాడు, ఆయనకు అన్నీ తెలుసు ద్రోణాచార్యుడికి. అయినప్పటికీ వీడి టెన్షన్ ఆపుకోలేక కదా, లోపల ఆపుకోలేక చెప్తున్నాడు. ఏమని? అత్ర ఎక్కడ పాండవ సైన్యంలో శూరాహ మహేశ్వాస, గొప్ప శూరులు, గొప్ప గొప్ప ధనస్సులు పట్టుకొని నిల్చున్నారు వాళ్ళంతా. ఎవరు? ఇంకొక విశేషణం కలిపాడు, భీమార్జున సమాహ యుధి. యుద్ధంలో భీముడికి అర్జునుడికి సమానమైనటువంటి శూరులు ఇక్కడ నిల్చున్నారు. సో దీన్ని బట్టి ఏం తెలుస్తుంది? దుర్యోధనుడికి భయం ఎవరి చేత? భీముడు, అర్జునుడు. మొదటి నుంచి భయమే. భీముడేమో అతనికి వ్యతిరేకం ఎప్పుడూను. గదా యుద్ధంలో వాళ్ళిద్దరూ సమానమైన బలం కలిగిన వాళ్ళు. పైగా అతను భీముడు ఒక ప్రతిజ్ఞ చేశాడు. ఎప్పుడు? ద్రౌపదీదేవికి అవమానం జరిగినప్పుడు. ఏమని ప్రతిజ్ఞ చేశాడు? నీ తొడలు విరక్కొడతాను రా అన్నాడు. ఎందుకు? తొడపైన సైగ చేసి ద్రౌపదిని కూర్చోమని సైగ చేశాడు. ఊరుకుంటాడండి మహాబలవంతుడైన భీముడు? ప్రతిజ్ఞ చేశాడు అందరి ముందు.
అవునా? అందుకని భీముడంటే భయమే లోపల. ఎంత విద్యలో ఇతను ప్రవీణుడు అయినప్పటికీ భీముడు అంటే భయం. అర్జునుడు అంటే సరే సరే, ఆయన జగజ్జెట్టి, ఆయన కనుక యుద్ధంలో నిలబడితే ఓటమే తెలియదట. అందుకే విజయుడు, ఆయన పేరే విజయుడు. విజయుడు అసలు పేరు కాదు, ఎప్పుడూ విజయాన్నే సాధించేవాడు విజయుడు. కాబట్టి ఆ రోజుల్లో మహాభారత కాలంలో అర్జునుడిని మించినటువంటి ధనుర్ధారి లేడు. అలాంటి వాడు ఎవరు శిక్షణ? ద్రోణాచార్య శిక్షణే కదా. కాబట్టి మీ దగ్గర రహస్య విద్యలన్నీ నేర్చుకున్నాడు అర్జునుడు. ఈ భీముడు సరే సరే, వీళ్ళిద్దరితో సమానమైన యోధులే వీళ్ళందరూ. వీళ్ళిద్దరే కాదు, వీళ్ళందరూ సమానమైనటువంటి యోధులు, శూరులు, గొప్ప ధనుస్సులు పట్టుకొని ఉన్నారు. ఎవరో చెప్పమంటారా? ఆయన అడగలేదు, చెప్తూనే ఉన్నాడు. ఓ పెద్ద లిస్టు చదివాడు. ఎవరు? యుధానః విరాటః ద్రుపదః మహారథ. ఇంకా ఏమన్నారంటే వీళ్ళ మహారథులు, అర్ధరథులు మహారథులని ఉంటారు. ఇన్ని వేల సైన్యంతో ఏంటి చెప్పారు. మహారథి అంటే ఎవరంటే 11,000 మంది ధనుర్ధారులు, వాళ్ళతో కలిసినటువంటి ఒక సైన్యానికి, గ్రూప్కి లీడర్ మహారథుడు అంటే 11,000 మంది ధనుర్ధారులను లీడ్ చేయాలి అంటే మహారథులు అంటారు. అలాంటి వాళ్ళు ఎవరు వీళ్ళంతా? యుధానుడు, విరాటుడు. ఇందులో మీరు గమనిస్తే మహాభారత సంగ్రామములో 4 తరాల వాళ్ళు పాల్గొన్నారు. 4 జనరేషన్స్. అంటే ముత్తాత గారి నుంచి తాతగారు, తండ్రి, తర్వాత మనవడు, 4 జనరేషన్స్ యుద్ధంలో ఉన్నారు. చాలా విచిత్రమైనటువంటి పరిస్థితి కదా. మామూలుగా తాతగారి స్థాయికి వచ్చేటప్పటికే ఎవరికి ఓపిక ఉండదు, కానీ ఆ రోజుల్లో ముత్తాత గారు యుద్ధం చేశారు. భీష్మ పితామహులు ఎవరు? మరి అభిమన్యుడు ఎవరు? 4th generation, అవునా కాదా? సో 4వ జనరేషన్ కి చెందినటువంటి అభిమన్యుడు యుద్ధం చేశాడు. తర్వాత ద్రౌపది యొక్క పుత్రులు యుద్ధం చేశారు. తర్వాత భీష్మ పితామహుల యొక్క వయసుకు చెందినటువంటి వాడు యుద్ధంలో పాల్గొన్నారు. అవునా కాదా? అలాంటి యుద్ధం అది. అందుకు గొప్ప వాళ్ళు ఉన్నారు దీంట్లో, అందరూ గొప్ప వాళ్లే. అందులో కొన్ని పేర్లు చెప్పాడు. ద్రుపదుడు కూడా యుద్ధంలో, మరి తమ కూతురు ద్రౌపదికి అన్యాయం జరిగింది కదా, కాబట్టి పాండవులకు సపోర్టింగ్ గా వెళ్ళాడు. విరాటుడు, విరాటరాజు కొలువులోనే అజ్ఞాతవాసం అంతా గడిపారు ఎవరు? పాండవులు.
కాబట్టి ఆయనకు కూడా పాండవులు ఎందు ప్రీతి కాబట్టి యుద్ధం చేశాడు, వచ్చాడు. వీళ్ళు మహారాజులు ఏం చిన్నవాళ్ళు కాదు, మహా గొప్ప పరాక్రమం కలిగిన వాళ్ళు. దృష్టకేతు, చేకితాన, వీళ్ళందరూ వీరులే. కాశీరాజు, ఒక్కొక్కళ్ళకి ఒక విశేషణం, వీర్యవాన్, గొప్ప వీరుడైన. పురుజిత్, కుంతిభోజుడు, శైబ్యుడు, నరుల్లో శ్రేష్ఠుడైన మరి శైబ్యుడు, శివి దేశానికి చెందినవాడు. యుధామన్యు ఉత్తమౌజ వీర్యవాన్ విక్రాంత, ఈ పదాలన్నీ వాళ్ళకి కలిపాడు, విశేషణములు వాడాడు. ఎవరు? దుర్యోధనుడు వాడాడు. సౌభద్ర ద్రౌపదేయ, వీళ్ళు నాలుగో జనరేషన్. సుభద్రాపుత్రుడైనటువంటి అభిమన్యుడు, ద్రౌపదీ తనయులైనటువంటి ఉప పాండవులు, వీళ్ళు కూడా మహారథులేనండి. చూసారా? ద్రుపదో సౌభద్రో ద్రౌపదేయ సర్వ ఏవ మహారథ అంటే వీళ్ళందరూ మహారథులే. చిన్న కూనలు, 16 ఏళ్ల వయసు అభిమన్యుడు, అంతే వయసుకు చెందిన వాళ్ళు ఉప పాండవులు, వాళ్ళు కూడా మహారథులు. ఎవరికి? దుర్యోధనుడి కంటికి. అంతేనా? దుర్యోధనుడు ఎలాంటి వాడు? తండ్రి స్థానంలో ఉన్నవాడు, కానీ వాళ్ళు కూడా మహారథులే అంటున్నారు. ఇంతకింత పెద్ద లిస్ట్ ఎందుకు చెప్పాడబ్బా? గురువుగారి దగ్గరకు వచ్చి చెప్పాను కదా, వీళ్ళ బలము అంటే అతని భయం, తమ బలము కంటే వీళ్ళ బలం ఎక్కువగా ఉందని ఉద్దేశ్యం. అంతేగా, లేకపోతే ఎందుకు చెప్తాడు వీళ్ళందరూ మహారాజులు గొప్పవాళ్ళు గొప్పవాళ్ళని అని? అంతటితో చెప్పి ఊరుకోకుండా ఇంకొక వెర్రి మాట మాట్లాడుతున్నాడు. వెర్రి మాట ఏమంటున్నాడు? ఇంకా విచిత్రమైన మాట చూడండి. అస్మాకం తు విశిష్టాయే
अस्माकं तु विशिष्टाये
తాన్ని బోధద్విజోత్తమ
तान्निबोधद्विजोत्तमा
నాయకా మమ సైన్యస్య
नायका मम सैन्यस्य
సంజ్ఞార్థం తాన్ బ్రవీమి తే.
संज्ञार्थं तान् ब्रवीमि ते।
ఇక్కడ సంబోధించడంలో ముందేమో ఆచార్య అని చెప్పాడు, ఆచార్య అన్నాడు. ఇప్పుడు ఏమంటాడు? ద్విజోత్తమ అంటాడు. అంటే ఏంటి? ఓ బ్రాహ్మణ శ్రేష్ఠుడా, యుద్ధ రంగంలో ఉన్నవాడు ద్విజుడా క్షత్రియుడా? అవునా? కానీ ద్విజోత్తమ అంటుంది.
అతను బ్రాహ్మణుడైనా జన్మతః క్షత్రియ ధర్మాన్ని కూడా పట్టుకున్నాడు, బ్రాహ్మణ ధర్మాన్ని నెరవేర్చుకున్నాడు తన వ్యక్తిగతంగా, కానీ క్షత్రియ ధర్మాన్ని పట్టుకున్నాడు ఆయన. కానీ ఇక్కడ ఏమంటున్నాడు? ఓ ద్విజోత్తమ, బ్రాహ్మణ శ్రేష్ఠుడా, బ్రాహ్మణులకి క్షత్రియులకి ఆ కాలంలో వర్ణాశ్రమ ధర్మాలు బాగా పాటింపబడి ఆచరింపబడే రోజుల్లో వాళ్ళ జన్మతః కొన్ని సంస్కారాలు ఉంటాయిగా, సంస్కారాల ప్రకారం వాళ్ళకి వ్యక్తిత్వం అనేది ఏర్పడుతుంది. అందులో చాలా స్పష్టంగా మనకు తెలుస్తుంది, కంపారిటివ్లీ బ్రాహ్మణుడు క్షత్రియుడు కంటే సాత్వికుడుగా ఉంటాడు. అంటే సాత్వికమైన ఆలోచనలు, సాత్వికమైన ప్రవర్తన అలా ఉంటుంది. క్షత్రియుడు ఎలాగ ఉంటాడు? రజసిక్ ప్రీడామినెంట్, రజస్సు ఎక్కువగా ఉంటుంది. సత్వం కొంత ఉండొచ్చు కానీ రజస్సు ఎక్కువగా ఉంటుంది. ధర్మాన్ని నిలబెట్టాలంటే రజస్సు ఉండాలి, యుద్ధం చేయాలంటే రజస్సు ఉండాలి, అవునా కదా? దానం చెయ్యాలంటే సంపాదించుకోవాలి, ఇదంతా రాజసికమైన ధర్మ లక్షణం. సో రజస్సు ఉంటుంది సాధారణంగా. అయితే ఒక చిన్న తేడా ఉంటుందని, ఇప్పుడు తనకు అపకారం చేసిన వాళ్ళని బ్రాహ్మణుడు ఎలా దండిస్తాడు? క్షత్రియుడులాగా యుద్ధం చేయకూడదు బ్రాహ్మణ ధర్మం ప్రకారం. పూర్వకాలంలో మనకి రామాయణంలో ఒక ప్రమాణం కనిపిస్తుంది. భరతుడు రాముడు అయోధ్యకు తిరిగి రానంటే భరతుడు మొండిగా ఏం చేశాడు? కుటీరం ముందు దర్భలు పరుచుకొని ఉపవాసం ఉంటాడు, ఉపవాస దీక్ష. అప్పుడు రాముడు అంటాడు, ఛీ, నువ్వు క్షత్రియుడివి బ్రాహ్మణులాగా చేస్తున్నావేమిటి? బ్రాహ్మణుడట తన ధనాన్ని ఎవరైనా అపహరిస్తే, అన్యాయంగా ఇది చేస్తే బ్రాహ్మణుడు అతనికి ప్రతీకారం తీర్చుకోడు. వాడు ఇంటి ముందు కూర్చొని దర్భలు పరుచుకొని నిరాహార దీక్ష తీస్తాడట. వీడికి పాపం చుట్టుకొని భయపడి ఇస్తాడు డబ్బులు. ఆ రోజులు అలా ఉంటాయి, ఆ రోజులు అది బ్రాహ్మణ ధర్మం. కాబట్టి యుద్ధం చేయటము, కర్కోటకంగా ప్రవర్తించటము అలా ఉండదు. అయితే క్షత్రియుడి చేతిలో ధనస్సు కత్తి ఎలాగైతే దండనో ధర్మానికి ఇది చేయడానికి, బ్రాహ్మణుడికి కత్తులు ఇవి ధనస్సులు ఉండవు. మరి ఏంటి తెలుసా? వాక్ దండన. వాక్ దండన, వాక్కుతోనే బ్రాహ్మణుడు దండించాలి, దండిస్తాడు, అది పనిచేస్తుంది. అంతేగాని క్షత్రియుడిలాగా యుద్ధం చేయకూడదు, ధనస్సు పట్టుకోకూడదు. బ్రాహ్మణుడికి వాగ్దండనే. అయితే చాలా క్లియర్ గా తెలుస్తుంది, రాజనీతిలో క్షత్రియుడు యుద్ధ రంగంలో కత్తి పట్టుకొని ఏదంటే కరుణ లేకుండా ప్రవర్తించాలి యుద్ధ రంగంలో. అక్కడ కరుణ చూపించకూడదు. కానీ వ్యవహారంలో నీతి అనేది ఉంటుంది. వ్యవహారంలో రాజనీతి అంటే చూడండి, రాజనీతి. దాని ప్రకారము క్షత్రియుడి యొక్క వాక్కు సున్నితంగా మధురంగా ఉంటుంది, దిండులో సూది గుచ్చినట్టు. కత్తి దెబ్బ వేయడు, నెమ్మదిగా మెత్తగా చక్కగా మాట్లాడతాడు. చేసే పని మాత్రం ఎలాగ ఉంటుంది? కఠినంగా ఉంటుంది. ఇది క్షత్రియుడు ఒక లక్షణం, పుట్టుకతో వచ్చే లక్షణం. మాట మెతక, మనసు వాడి. కానీ బ్రాహ్మణుడు రివర్స్, మాట కత్తిలాగా ఉంటుంది, ఉన్నదున్నట్టుగా నిష్కర్షగా మాట్లాడతాడు. అవసరమైతే శాపం కూడా ఇస్తాడు, అవసరమైతే కత్తిగా కత్తి దెబ్బ కొట్టినట్టే మాట్లాడతాడు. కానీ మనస్సులో మాత్రం వాడికి అన్యాయం చెయ్యాలని కానీ వాళ్ళకి అపకారం చెయ్యాలని కానీ ఆ చింతనే ఉండదు. ఇది బ్రాహ్మణ. ఇది స్పష్టంగా మనకు కనిపిస్తుంది ఎక్కడ? ద్రుపదుల్లోనూ, తర్వాత ద్రోణాచార్యులు. కథ చదివితే తెలుస్తుంది ఇదంతా. ఆ రోజుల్లో వర్ణాశ్రమ ధర్మాలు పాటించబడేవి కాబట్టి ఆ వాళ్ళలో ఆ ప్రవర్తన కనిపిస్తుంది కదా. ద్రోణాచార్యుడు తన్ని నిందించినటువంటి ద్రుపదుడు వచ్చినా చంపకుండా పో అని వదిలేశాడు, క్షమించి క్షమించి వదిలేశాడు. కానీ కృతజ్ఞత లేకుండా ద్రుపదుడు పగబట్టి ద్రోణుణ్ణి చంపాలని నిర్ణయించుకొని ద్రోణుణ్ణి చంపేటువంటి పుత్రుల కోసము యజ్ఞం చేశాడు. ఇది అతని యొక్క ఆ ప్రవృత్తులు అలా ఉంటాయి, అవునా? అలా. కాబట్టి ద్రుపదుడు ఇప్పుడు ఎవరి పక్షం? వీళ్ళ పక్షం. కాబట్టి నీ శత్రువు ఎదురుగా ఉన్నాడు, నీ శత్రుపుత్రుడు ఈ సైన్య అధ్యక్షుడై ఉన్నాడు. ఇది పరిస్థితి. ఆచార్య ఇలా అన్నారు, ద్విజోత్తమ, పాండవుల ఎదుట మీకు ప్రేమ ఉంది, మీరు ఎంతైనా మెతక కదా మీ మనస్సు, అవునా కదా? మనస్సు మెతక కాబట్టి మీరు సరిగ్గా యుద్ధం చేయరేమో చూసుకోండి అన్నట్టు. ద్విజోత్తమ, ఓ బ్రాహ్మణ శ్రేష్ఠుడా, ఇప్పుడు క్షత్రియుడిగా ఉండండి, కరుణ చూపించవద్దు పాండవుల పైన. ఇప్పుడు మీరు ఏం చేయాలి? కఠినమైన సరే కఠినంగా ఆయన మనసును రాయి చేసుకుని మీరు యుద్ధం చెయ్యాలి. ద్రుపదుడు మీకు అన్యాయం చేశాడు, ఇంకా ద్రుపద పుత్రుడు అక్కడ ఉన్నాడు, వీళ్ళందరూ. కాబట్టి ద్విజోత్తమ అని చెప్పి అస్మాకం తు ఏ విశిష్టాహ, మన సైన్యంలో కూడా విశిష్టులు ఎవరైతే ఉన్నారో తాన్ నిబోధ. చూసారా? తాన్ నిబోధ అంటే నేను చెప్తాను వినండి, తెలుసుకోండి నా ద్వారా. గుడ్డొచ్చి పిల్లని వెక్కిరించినట్టు ఉంది.
తాతగారికి దగ్గు నేర్పించినట్టుంది. తెలుగులో బోల్డు సామెతలు ఉంటాయి. ఆంజనేయ స్వామి ముందు కుప్పిగంతులు వేసినట్టుంది. గురువు గారి దగ్గరకు వచ్చి మమ సైన్యంలో కూడా విశిష్టులు ఎవరైతే ఉన్నారో నేను తెలుసుకోండి చెప్తానంటున్నాడు. భీష్మాచార్యుల తర్వాత సర్వసైన్యాధ్యక్షుడిగా ఉన్న ద్రోణాచార్యులే. వీళ్ళందరూ కుర్ర కుంకలు ఆయన ముందు. ఆయన తెలీదా? వాడు పుట్టక నుంచి, పుట్టక ముందు నుంచి చూస్తూనే ఉన్నాడు. అలాంటి వారి దగ్గరకు వచ్చి ఏమన్నాడు? మన సైన్యంలో ఎవరు విశిష్టులు ఉన్నారో నేను చెప్తాను వినండి. పైగా ఏమన్నాడు చూడండి, మమ సైన్యస్య నాయకాహ. మమ మమ నా సైన్యం అంటాడు, మన సైన్యం కూడా అంటం లేదు అక్కడ, నా సైన్యం. కానీ అందరితో సమిష్టిగా మాట్లాడినప్పుడు ఏమంటాం మనం? మన అనాలి కనీసం. మన సైన్యం అంటలేదు, నా సైన్యం. మమ సైన్యస్య నాయకాహ, నాయకులు ఎవరైతే ఉన్నారో సంజ్ఞార్థం తాన్ బ్రవీమి, వాళ్ళ గురించి మీకు గుర్తు చేస్తున్నాను, మీకు గుర్తు తెస్తున్నాను వినండి. తాన్ నేను చెప్తాను, మన సైన్యంలో నాయకులు ఎవరైతే మీకు నేను గుర్తు చేస్తున్నాను. ఆయన ఏదో మర్చిపోయినట్టు అలా కాదా? కాబట్టి మన సైన్యంలో విశిష్టులు ఎవరున్నారో నేను చెప్తాను. ఎవరి సత్తా ఎంత ఉందో ద్రోణాచార్యుడికి తెలీదా? నేను చెప్పాలా? కాబట్టి ఈ మాటలు ఏమంటారు? తెలివి తక్కువ, అప్రస్తుత ప్రసంగం అంటారు. అవునా? అష్టావధానం శతావధానాల్లో అప్రస్తుత ప్రసంగం చేసేవాడు ఒకడు ఉంటాడు. వాడు మంచి మూడ్లో పద్యం అల్లుతుంటే ఏదో ఒక చచ్చు ప్రశ్న చెప్పదని ప్రశ్న వేస్తుంటాడు, వాడు మైండ్ డిస్టర్బ్ చేయటానికి కావాలని చేస్తాడు. అట్లా దుర్యోధనుడు డిస్టర్బ్డ్ మైండ్, మనసు ఇదైపోయింది. కాబట్టి ఏం మాట్లాడతాడు? ఇది కాక తాతగారి దగ్గరకు వచ్చి ఇది చేసినట్టు ఆచార్యుల దగ్గరకు వచ్చి మమ సైన్యంలో, నా సైన్యంలో, నా సైన్యంలో నాయకులు ఎవరున్నారు మీకు గుర్తు చేస్తాను అంటాడు. హరి ఓం.